యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. యేసు ప్రభు గారు ఈ లోకంలో ఉన్నప్పుడు మరి సాతాను దగ్గరకు వచ్చి రాళ్ళు రొట్టెగా మార్చుకోవచ్చు కదా అంటాడు. ఎప్పుడంటే ఆయన ఉపవాసం ఉన్నప్పుడు, ఆకలిగా ఉన్నప్పుడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఇది ఈ యొక్క విషయం ప్రతి ఒక్క బిలీవర్స్ కూడా వర్తిస్తుంది. ఎప్పుడైతే మరి బిలీవర్స్ ఉపవాసం ఉండాలనుకుంటారో అప్పుడు మరింత ఆకలి పుట్టిస్తాడు సైతాను. మరి అదేవిధంగా మరి ఉపవాసం ఉన్న తర్వాత కూడా సైతాను మరి తినేయచ్చు కదా అంటాడు. ఈ విధంగా శోధిస్తూ ఉంటాడు. సైతాను రకరకాలుగా మనం శోధిస్తూ ఉంటాడు. అంటే ఒక రకంగా సైతాను ఏంటంటే రెచ్చగొడుతూ ఉంటాడు. మరి ఏమని రెచ్చగొట్టవచ్చు? రకరకాలుగా. ఎలాగంటే మీరు ప్రార్థన చేస్తున్నారు అనుకోండి, వెంటనే దేవుడు వెంటనే కార్యం చేసేయచ్చు కదా ఇప్పటికిప్పుడు, ఇంకా ఆలస్యం ఎందుకు, అట్లా శోధించవచ్చు. ప్రతిదానికి కూడా సమయం ఉంటుంది దేవుని యొక్క జవాబు రావడానికి. ఏదైనా సరే మన దేవుని చిత్తంలో లేనప్పుడు తగిన సమయంలో ఆయన కార్యాలు జరుగుతూ ఉంటాయి. మరి సైతాను మధ్యలో వాడు శోధిస్తూ ఉంటాడు వచ్చి, ఇంకా జరగలేదా, నువ్వు దేవుని నమ్ముకున్నావు కదా, ఏం లాభం, నమ్ముకుని కూడా నీ ఎడల దేవుడు కార్యాలు జరిగించట్లేదా? ఈ విధంగా వాడు మరి బిలీవర్స్ దగ్గరికి వచ్చి మనుషుల్ని మరి డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. ఒక రకంగా చెప్పాలంటే రెచ్చగొడుతూ ఉంటాడు. మరి దేనికైనా సరే ఆయన చిత్తంలోకి అప్పగించినప్పుడు తగిన కాలంలో మరి తగిన సమయమందు దేవుడు శ్రేష్టమైనటువంటి జవాబు చెప్పడం జరుగుతుంది. ఏదైనా సరే అందుకని దేవుని ఒక మాట ఉంటుంది, నీ చిత్తం అయితే ఇది దయచేయము, అది దయచేయమని మనం దేవుని అడగాలంట. కాబట్టి ఏదైనా అడిగినప్పుడు ప్రభా మీ చిత్తం అయితే ఇది దయచేయండి, ప్రభా మీ చిత్తం అయితే ఇది చేయండి అని అడిగినప్పుడు ఆయన చిత్తం ఉంటేనే జరుగుతుంది, ఆయన చిత్తం లేని పక్షంలో జరగదు. కాబట్టి దాని గురించి చింత పెట్టుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ప్రార్థన చేసి వదిలిపెట్టాలి. ప్రార్థన చేసి వదిలిపెడితే తర్వాత దేవుడు అవసరమైతే దాని కార్యం జరిగిస్తాడు, లేకపోతే కనుక ఆ కార్యాన్ని జరిగించడు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, అడిగితే ఇస్తాను అడగదని చెప్పేసి మరి ప్రతిదీ నాకు అడిగితే ఇస్తాను కదా, నాకు ఏమి ఇస్తారు ఇది లేకపోతే అది అని చెప్పేసి మనం దేవుణ్ణి అడిగితే కనుక దేవుడు అట్లా ఎప్పుడు కూడా ఇవ్వడు. అందుకనే ప్రభా మీ చిత్తమైతే నాకు పలానా వస్తువు దయచేయి, ప్రభా మీ చిత్తమైతే పలానా ఇల్లు దయచేయి, ఈ విధంగా మన దేవుని అడిగితే కనుక ఆయన చిత్తం అయితే కనుక ఖచ్చితంగా ఆయన ఇచ్చేది ఏదైనా సరే శ్రేష్టమైంది, అతి శ్రేష్టమైంది, ఉత్తమమైనది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి, దేవుని చిత్తంలో ఏదైనా చేయండి. సైతాను మధ్యలో వాడు అనేక సార్లు మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా సహనంతో మనం దేవుని కొరకు కనిపెట్టాలి. ప్రార్థించే ప్రతి ఒక్కరు కూడా ఆయన జవాబు కొరకు సహనంతో కనిపెట్టాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు దేవుని యొక్క ఫలితాలు మరి చాలా మీరు చూడగలుగుతారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.